ఇవ్వాలి అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి అర్హులైన పేదలకు ఇండ్లు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి అర్హులైన పేదలకు ఇండ్లు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి అర్హులైన పేదలకు ఇండ్లు ఇళ్ల స్థలాలు. సిపిఎం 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 పోరాడతాం మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, పోరాడతాం మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు. ఇవ్వాలి అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు. సిపిఎం సిపిఎం. పట్టణంలో అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ఏదైతే ప్రభుత్వం చెప్పిందో మూడు సెంట్లు అలాగే రెండు సెంట్లు గ్రామాల్లో పట్టణాల్లో ఇస్తామని చెప్పారు. ఆ స్థలాలు ఇవ్వాలి, అట్లాగే వాళ్ళకి ఇల్లు నిర్మించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా రిలే దీక్షలు చేపట్టాం. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చింది. దాంట్లో ప్రధానమైనవి ఇళ్ల స్థలాలకు సంబంధించి. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు చొప్పున ఇల్లు లేని పేదలందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తాము, ఇల్లు కట్టిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఈరోజు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతా ఉంది. ఇంతవరకు కూడా ఇళ్ల స్థలాలకు సంబంధించి ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్లు, ఆ ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ఆ రకమైన చర్యలు తీసుకున్నట్లు ఎక్కడా కనపడటంలే. ఈరోజు గతంలో ఉన్నటువంటి జగనన్న ప్రభుత్వం ఏమో పేదలకు ఒక సెంటు స్థలం ఇచ్చి అవి కూడా పూర్తిగా ఇవ్వకుండా, ఇల్లు అప్పచెప్పకుండా ఆ రకంగా టిడ్కో ఇళ్ల పేరుతో గతంలో ఉన్నటువంటి అన్ని కూడా పెండింగ్ పెట్టి పేదల ఇళ్ల స్థలాల సమస్య పరిష్కారం చేయలేదు. ఆ సందర్భంలోనే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు చెప్పింది, మేము అధికారంలోకి వస్తే జగనన్న ప్రభుత్వంలా కాకుండా పేదలందరికీ కూడా రెండు సెంట్లు స్థలం పట్టణాల్లో ఇస్తాం, ఇల్లు నిర్మించిస్తామని చెప్పి. మరి ఇంతవరకు ఎందుకని ఈరోజు ప్రభుత్వం ఆ రకంగా చర్యలు తీసుకోలేదో ప్రజలకు సమాధానం చెప్పాలి. అలాగే అనేక హామీలు ఇచ్చారు. టిడ్కో ఇల్లు ఏదైతే గతంలో చంద్రబాబు ప్రభుత్వం మొదలుపెట్టిందో అవి జగన్ ప్రభుత్వం ఆపిన తర్వాత కనీసం ఈ ప్రభుత్వంలో టిడ్కో ఇల్లు వస్తాయని చెప్పేసి ప్రజలు భావించారు. ఇప్పటికే కదిరిపట్నంలో దాదాపు రెండు వేల మంది దాకా ఇరవై ఐదు వేలు యాభై వేల రూపాయల చొప్పున టిడ్కో ఇళ్ల కోసం గత ప్రభుత్వంలో కట్టారు. అవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. కదిరిపట్నంలో దాదాపు రెండు వేల మందికి పైగా రకంగా డబ్బులు కట్టి టిడ్కో ఇళ్ల కోసం ఎదురు చూస్తూ ఉంటే కనీసం టిడ్కో ఇవ్వ టిడ్కో ఇల్లు అయినా ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకోవడంలే. గతంలో ఉన్నటువంటి జగనన్న కాలనీలో అనేక మౌలిక సౌకర్యాలు లేక ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. గత ఎన్నిక గత ప్రభుత్వం జగనన్న కాలనీలకు సంబంధించి రెండోసారి ఇచ్చిన ఇంటి పట్టాలు ఇప్పటికీ స్థలాలు చూపలేదు. ఈ రకంగా పేదలకు సంబంధించినటువంటి ఇళ్ల స్థలాల సమస్య తీవ్రంగా ఈ రాష్ట్రంలో ఉంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మాత్రం పేదలకు ఇండ్ల స్థలాలు ఇవ్వకుండా ఆ రకంగా కాలయాపన చేస్తూ ఉంది. మరి ఇప్పటికే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అమీన్ నగరు, అలాగే కుమ్మరోళ్ళపల్లి, అలాగే అనేక ప్రాంతాల్లో ముప్పై ఇరవై వార్డులో, ముప్పై నాలుగో వార్డులో ఇట్లాంటి అనేక ప్రాంతాల్లో పేదలకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి అనేక అర్జీలు ఇచ్చుకున్నాం. అవన్నీ కూడా వ్యక్తిగతంగా అర్జీలు ఇచ్చాం, కలెక్టర్ ఆఫీస్లో కూడా అర్జీలు ఇచ్చాం. అయినప్పుడు కూడా ఇంతవరకు ప్రభుత్వం కానీ అట్లాగే రెవెన్యూ అధికారులు కానీ చర్యలు తీసుకోవాలి. ఎక్కడైనా కానీ అర్జీ పెట్టుకుంటే ఆ అర్జీ పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుంటుంది. ఈరోజు పేదలు దాదాపు వందల మంది పేదలు ఇళ్ల స్థలాల కోసం అర్జీలు పెట్టుకుంటే ఇంతవరకు కూడా ఇళ్ల స్థలాలు ఇస్తారా ఇవ్వరా, లేదా ఇళ్ల స్థలాలకు అప్లై చేసిన పేదల స్థితి ఏందని చెప్పి ఎంక్వైరీ చేయకుండా ఈరోజు రెవెన్యూ అధికారులు మీనమేషాలు లెక్క పెడతా ఉన్నారు. అందుకనే మేము డిమాండ్ చేస్తున్నాం, ఈరోజు జిల్లా వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇప్పటికే ఇళ్ల ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి అనేక పోరాటాలు నిర్వహించాం. అవన్నీ కూడా ప్రభుత్వానికి తెలుసు. కలెక్టర్కి అర్జీలు ఇచ్చుకున్నాం, స్థానిక రెవెన్యూ అధికారులకు అర్జీలు ఇచ్చుకున్నాం. ఇప్పటికైనా సరే అధికారులు మేము ఇచ్చిన అర్జీలు ఎంక్వైరీ చేసి పేదలకు ఇళ్ళ అర్హులైన వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. లేని పక్షంలో ఈ నెల ఐదవ తేదీన కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహిస్తాం. దానికి పూర్తిగా రెవెన్యూ అధికారులు ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందుకని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ తక్షణమే పేదలు ఇచ్చిన అర్జీలన్నీ కూడా పరిశీలన చేసి ఎంక్వైరీ చేసి వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విజువల్ తీసు.